రాజా, సీమరాజా, ఏంటి ఇలాగా?
ఆ కళ్ళద్దాలేంటి, నీ ఎగురుడేంటి, నీ ఏజ్ ఏంటి, ఆ డప్పేంటి?
పదకొండో తారీఖు పదకొండో నెల పదకొండు గంటల పదకొండు సెకండ్లకి ఏది కోరుకుంటే జరుగుతుంది. కోరుకున్నా, అందుకే డప్పు కొడుతున్నా.
నువ్వేమో కానీ నీ వెనకాలోడు నీ సుఖమైన సుఖాన్ని నేను కోరుకున్నాడు. చూడోసారి
రే నువ్వు పక్కపరా, నువ్వేంటే పక్క, నువ్వు పక్కరా, నువ్వు పక్కరా, నువ్వు పక్కపా.
Sorry Rambo, మిస్టేక్లో.
చెప్పండి నువ్వు.
ఏం కోరుకున్నావు?
రెండు వేల ముప్పై తొమ్మిదిలో అన్నను సీఎం కావాలని కోరుకున్నానన్నా.
అన్నకు పదకొండు అంటేనేమంట, మళ్ళీ నువ్వు పదకొండో నెల పదకొండో తారీఖు పదకొండు గంటల పదకొండు నిమిషాల పదకొండు సెకండ్ల కానీ కోరుకుంటావా? అన్న నేను ప్రధానమంత్రిని చేద్దామనుకుంటే నువ్వు సీఎం అంటావా?
అయిపోయింది, బతికి అయిపోయింది నీకు. చెక్కేస్తారులే ఈ రోజు.
నీకు దండం పెడతా, మేము ఇన్ని కేసులు పెట్టామంటే
ఇంతమందిని ఎప్పుడైనా బొక్కలో వేసామయ్యా?
ఎవరో కొన్ని కేసులు పెట్టారు,
ఇంతమందిని ఎప్పుడైనా బొక్కలో పెట్టామా చెప్పండి అయ్యా.
అవునా అన్నా? అన్నా, బాబుగారు రాంబాబుని పాటలోకి తీసుకుందాం అనుకుంటున్నారంట.
మొన్నే తిరుపతి వెళ్ళాను. పాత గవర్నమెంట్ కంటే ఈ గవర్నమెంట్ చాలా బాగా పనిచేస్తుంది. మెయింటెనెన్స్ బాగుంది, ఫుడ్ బాగుంది. నేను కూడా అక్కడే తిన్నాను. ఎంత బాగుందంటే
అవునా? అయ్యో అన్నా, ఈ రాంబాబు కాదంట, వేరే రాంబాబు అంట.
నన్ను అరెస్ట్ చేయరు అప్పుడే.
నాలుగైదు నెలలు ఉండేలాగా బాగా ప్లాన్ చేసి లోపలేస్తారు.
అంబోతన్నా ఒకసారి నోరు తెరుసు. ఒకటి నాలుగు ఉంది కదరా, ఏదో రెండు నాలుగు ఉన్నోళ్ళలాగా రోజుకో మాట మారుస్తావు. ఉంటే అటుండు లేదా ఇటుండు, అటు ఇటు కానోళ్ళలాగా మాత్రం అస్సలు ఉండకు.
హలో, మా రాంబో అటు ఇటు కానోడు ఏం కాదు, గంట అరగంట తెలుసా నీకు?
గంట అరగంట నీ పొట్టి పేటీఎం. ఇదిగో ఇది నీకే పనిచేసేలాగా ఉంది, నీకే వాడతారులే, ఉంచుకో.